ఒరే ఫ్యూల్ అయిపోయింది ప్లేన్లో, రే ఎవడైనా కాపాడండి రే, మీ కాలు మొక్కుతారా రే. ఓకే ఓకే కొంచెం కొంచెం స్లోగా ల్యాండ్ చేద్దాం. ఎలా చేసి కరెక్ట్గా ల్యాండ్ చేయాలి ఈరోజు. ఎలాంటి మిస్టేక్ జరిగినా ఇంకంతే, పైనకి వెళ్ళిపోవడమే. ఓకే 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 కొంచెం స్లో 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 కింద పడుతుంది పడుతుంది, కింద పడనీయకుండా దింపాలి ఎట్లా చేసి ఈరోజు ప్లేన్ని. ఓకే గాలి ఘోరంగా వస్తుంది. ఓకే ఓకే కింద పడిపోయింది, ఒకటిసారి దింపాలి జరిగింది. కొంచెం స్లో స్లో కొంచెం కంట్రోల్ చేద్దాం. ఎలా చేసి ల్యాండ్ అయితే చేసేసినాం. అమ్మయ్య ల్యాండ్ చేసేసిన. ఓ మళ్ళీ ఎగురుతుంది రే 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 మళ్ళీ ఎగురుతుంది. ఆపలేకపోతున్నా, బ్రేక్ నొక్కుతుంటే ఆగతలేదు. ఇడాగాలి ఇడాగాలి, అరే రే మళ్ళీ పైనకి ఎగిరిపోయిందే. రే కాపాడండి ఎవడన్నా, కాపాడండి నన్ను. ఈ ఫ్యూల్ అయిపోయింది ప్లేన్లో. ఇంకోసారి ప్రైవేట్ జెట్ని ఇంకా అమ్మేస్తాను నేను ఎక్కడన్నా. ఇక్కడ పడుకోను నేను ఇంకోసారి తీయను. అమ్మా నీకు దండమే ప్లేను, నన్ను ముప్పు తిప్పలు పెట్టి ల్యాండ్ చేసినావు ఇక్కడ. 3 సార్లు వస్తుంటే వస్తుంటే ఇలానే అయింది. ఎక్కడన్నా చస్తే నా పరిస్థితి ఏందే. అమ్మయ్యా గండం కట్టాకని ఈరోజు ఇంక ఇంట్లోకి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి కొంచెం రెస్ట్ అయితే తీసుకోవాలి. ఫుల్ అలసిపోయాను ఈ ప్లేన్తోని తిప్పలు పడి. అండ్ అలానే అక్కడ చాలా పనులు అయితే చేసుకొని వచ్చాను. అండ్ సిటీలో అయితే కొంచెం టెన్షన్స్ ఉన్నాయంట. సో కొంచెం మనమైతే జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈరోజైతే నేనైతే బయటికి వెళ్ళాను అనుకుంటున్నాను. సో కొంచెం బయటికి వెళ్ళి అయితే రెస్ట్ అయితే తీసుకొని రావాలి ఎక్కడన్నా. రెస్ట్ కాదు, నేను వెళ్ళింది చూసి నా షోరూమ్ మీద అలానే నా ఫ్రెండ్స్ మీద ఎవరో అటాక్ చేశారంట. ఈరోజు ఫ్రాంక్లిన్ అంటే ఏంటిదో ఈ సిటీకి చూపించాల్సిన సమయం వచ్చింది. ఇంట్లోకి వెళ్ళి అన్నీ రెడీ చేసుకొని వెళ్తాను ఇంకా బయటికి. ఇప్పుడు చూపిస్తాను అంటే ఏంటిదో ఒక్కొక్క నా కొడుక్కి. ఇంకా కార్లు ఎక్కి వాడు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వాడిని ఈరోజు చంపేస్తాను. ఈ తార్ రాక్స్ని తీసుకెళ్దాం, ఎందుకంటే మిగతా ఏ కారు తీసుకెళ్ళినా నేను వస్తానని అర్థమైపోతుంది. లంబోర్గిని తీసుకెళ్ళినా డిఫెండర్ తీసుకెళ్ళినా, అందుకే కొంచెం స్టైల్గా తార్ రాక్స్ని తీసుకెళ్తున్నా. వాడి లోకంలో ఎక్కడున్నా వాడిని ఈరోజు చంపని మాత్రం నేనే తీసిపెట్టను. నేనున్నా లేకున్నా ఈ భయం మాత్రం ఇలానే ఉండాలి. చూపిద్దాం చూపిద్దాం, మనం ఏంటంటే చూపిద్దాం ఈరోజు. ఓకే ఓకే ఇక్కడ ఉన్నాడు. అరే ఆగ్రా నువ్వు, అక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు. వాడిని ఈరోజు చంపడమే అంతే ఇంకా వాని పని. రే ఆగ్రా, ఆగు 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 అన్న ఆగన్నా. ఇప్పుడు నువ్వు నేను వెళ్ళిన టైం చూసుకుని మా ఫ్రెండ్ ఉన్నావంట, ఏంటి ముచ్చట? కారు తలగానే చచ్చిపోయావు, ఎందుకురా నీకు నాతో గొడవ, ఎందుకు చెప్పు? అయినా సరే ఈ సౌండ్ సిటీ మొత్తానికి వినిపించాలి, ఈ మిషన్ గన్ సౌండ్ సిటీ మొత్తానికి వినిపించాలి. ఫ్రాంక్లిన్ మళ్ళీ తిరిగి వచ్చాడని అందరికీ తెలియాలి. ఏమనుకుంటున్నావురా ఫ్రాంక్లిన్ అంటే ఆడడం లెక్క వెళ్ళిపోతాడు అనుకున్నావా? అది అవ్వదమ్మా. ఇలా ఇలా తలకెలా దింపుతా కొడక్క, ఇంకొకసారి ఇంకొకసారి నువ్వు చేయని కూడా ఉండవు ఆయన. జాగ్రత్త సిటీ, నేను వచ్చేసాను. వీడొక్కడే కాదు, వీని ఫ్రెండ్ కూడా మా ఫ్రెండ్ని ఇంకా అలానే నా బిజినెస్ అన్నిటినీ చులకనగా చూసి ఏమో చేశారంట. వీని ఫ్రెండ్ని కూడా దీనికంటే దారుణంగా వేసేసి వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. ఇంకా చూపిద్దాం. ఇంకా తిరిగి వచ్చాను కాబట్టి ఒక్కొక్కడికి ఇంకా మూత మోగిపోవాల్సిందే. ఇక్కడ ఉన్నాడు వాడు. ఏయ్ ఎంత జాలి తిరుగుతున్నావురా, నేను వచ్చాక నేను చూపిస్తాను. ఇంకొకసారి ఈ సిటీ ఎవరన్నా మా ఫ్రెండ్ కానీ నన్ను కానీ ఏమన్నా అంటే ఇగో ఇదే గతి, ఇలా బుల్లెట్స్ బాడీలోకి వెళ్ళిపోతాయి అంతే. నిన్ను ఇలా కాదురా, ఇలా ఇలా ఇలాగా డైరెక్ట్ నరకంలోకి పంపిస్తాను నాకు కొడకల్లారా. ఏరా ఫ్రాంక్లిన్ అంటే కామెడీ అనుకుంటున్నారా? అది అవ్వదమ్మా, ఇప్పటి నుంచి చూపిస్తాను నేనంటే ఏంటో మీకు. ఇంకా మొదలెడదామా? ఒక్కొక్కడు ఎలా అంటే నేను వెళ్ళడం చూసుకుని అందరూ రెచ్చిపోయారంతే. ఇప్పుడు రెచ్చిపోయిన దాన్ని అన్నింటినీ క్లియర్ చేసేసేయాలి. ఎందుకురా నాతో గొడవ మీకు? ఎందుకు అవసరం అంటారా నాతో గొడవ? మిషన్ గన్ను మొత్తం వేడెక్కాలంతే. ఏరా ఎందుకు వచ్చారు ఇటు? మళ్ళీ ఒకసారి కావాల్సిందిరా మీ అందరికీ. వినరు మీరు ఎట్లయితే, మీరు వినరు నాకు తెలుసు. ఇదిగో ఇది తీసుకో, తీసుకో, ఇది డన్. ఓకే ఇలా కాదు, ఇక ఆర్పీ చేయాల్సిందే. ఇంకా మొదలెడదామా వేట? ఇలా ఇలా కాలిపోతూ ఉంటాయి ఒక్కొక్కటి. ఇంకా ఇది ఒక్కటే కాదు, సిటీలో ఉన్న అందరినీ మళ్ళీ ఒక్కసారి ఫ్రాంక్లిన్ అంటే ఏంటో చూపిస్తాను ఈరోజు. ఎందుకు వస్తున్నారో అది తెలియట్లేదు నాకు. నేను చంపదనుకుంటా కానీ ఇలా అయితే మాత్రం నేను మాత్రం ఊరుకోలేను కదా. ఇలా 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 ఎగురుతూ ఉంటాయి, అంత పైన పైనకి ఎగురుతాయి కార్లు అంతే. ఇంకా ఒక్కొక్కడు ఇంకా ఈరోజు నరకమే అంతే. అక్కడున్నాడు వాడిని కూడా వేసేద్దాం, పనిలో పని అయిపోతుందిగా. ఇన్ని రోజులు చాలా మంచిగా ఉండరు అనుకుంటా నేను లేకుండా, ఇప్పటి నుంచి ఉండదులే అలా, ఇంకా అంతే అయిపోతుంది మీ అందరి సంగతి ఇప్పటి నుంచి. ఇంకా నేను వెళ్ళడంతోనే అందరికీ కొమ్మలు వచ్చేసినట్టున్నాయి. అందుకే సిటీ మొత్తంని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకొని మమ్మల్ని మా ఫ్రెండ్స్ని ఎవరిని సాగనీయకుండా చేసిర్రు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ వచ్చాను కదా, ఇంకా అంతా నా కంట్రోల్లోకి తీసుకుంటా. మొత్తం ఆ సిటీ అంతాని మొత్తం ధ్వంసం చేసే బాధ్యత నేను తీసుకుంటా. నా మాట వినకపోతే ఇలానే ఉంటుంది. ఇంకా నేనంటే ఏంటో చూపిస్తాను నా కొడకల్లారా.
ఫ్రాంక్లిన్ స్టోరీ చాలా చిన్నది. 3 years ago ఈ సిటీ మొత్తం ఫ్రాంక్లిన్ కంట్రోల్లోనే ఉండేది. కాకపోతే ఫ్రాంక్లిన్కి ఒక పెద్ద పని పడి వేరే కంట్రీకి వెళ్ళిపోయాడు. ఆ కంట్రీకి వెళ్ళినప్పటి నుంచి ఇంకా ఈ కంట్రీకి అయితే రాలేదు చాలా రోజుల నుంచి. ఇప్పుడు మళ్ళీ వచ్చాడు కాబట్టి ఇంకా సిటీ మొత్తం బ్లడీ బాత్ అంతే. ఇంకా ఫ్రాంక్లిన్కి చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు అండ్ చాలా పవర్ఫుల్ ఫ్రాంక్లిన్. ఇప్పుడు ఫ్రాంక్లిన్ వచ్చిన తర్వాత ఫ్రాంక్లిన్కి మొత్తం సిటీ అంతా చేతులకు వచ్చేసింది. ఇంకా ఫ్రాంక్లిన్ ఒక్కడే చాలా పెద్ద గ్యాంగ్స్టర్ సిటీలో. మొత్తం అంతా ఫ్రాంక్లిన్ కంట్రోల్లోకి తీసుకున్నాడు.
సిటీ అంతా నా కంట్రోల్లోకి వచ్చింది, ప్రతి ఒక్కరు నా మాట వింటున్నారు. ఇలా ఉంటే నేను కూడా ఎందుకు గన్స్ పడతాను. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకోవాలి అండ్ ఇంకా కొంచెం ప్రశాంతంగా కూడా ఉండాలి. చాలా రోజులైంది రెస్ట్ అయితే తీసుకొని. మొత్తం ఈ పనిలో పడిపోయి చాలా విశ్రాంతి అయితే కోల్పోయాను నేను. కొంచెంసేపు ఇంట్లోకి వెళ్ళి పడుకోవాలి ఈరోజు.
అయితే మ్యాటర్ ఏంటంటే సిటీలో ఉన్న ప్రతి ఒక్క గ్యాంగ్స్టర్ మన కిందికి వచ్చేసాడు. ఇంకా మనమైతే ప్రశాంతంగా పడుకోవచ్చు, వేరే ఎవరు వచ్చినా వాళ్ళైతే చూసుకుంటారు. ఇంకా మనమైతే ఎలాంటి రిస్క్ అయితే తీసుకునే అవసరం లేదు. సో ప్రశాంతంగా అయితే మనమైతే రెస్ట్ అయితే తీసుకోవచ్చు ఈరోజు. ఈరోజు నుంచి అయితే ఫుల్ రెస్ట్ తీసుకొని ఫుల్ ఎంజాయ్ చేయాలి ఇంకా, ఎందుకంటే మొత్తం అంతా మన చేతులకు వచ్చేసింది కాబట్టి మనకైతే ఎలాంటి భయం అయితే లేదు. అండ్ నా తారాక్స్ని అయితే ఆడైతే పేలిపోయింది అది. సో నాకు ఇష్టమైన కార్. సో మళ్ళీ దాన్ని అయితే ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. మళ్ళీ ఒక 2-3 డేస్ అయితే పట్టచ్చు అది మన ఇంటికి రానికైతే. అండ్ ఇప్పుడైతే నేనైతే ఇంట్లోకి వెళ్ళి అయితే పడుకుంటాను. నాకైతే ఫుల్ రెస్ట్ అయితే కావాలి ఇప్పుడైతే. సో పడుకుని అయితే మళ్ళీ ఎప్పుడైనా లేస్తా. ఇంకా ఇంత రాత్రి అయింది. మైకిల్ గారు ఫోన్ చేసి ఎందుకు రమ్మన్నాడు కన్స్ట్రక్షన్ సైట్ దగ్గరికి, ఏదో పెద్ద మ్యాటర్ ఉన్నది అయితే అన్నాడు. సో ఫుల్ వర్షం పడుతుంది అండ్ కారు కూడా ఇప్పుడు కొంచెం స్లోగానే వెళ్ళాలి, ఎక్కడన్నా స్కిడ్ అయితే అనవసరంగా యాక్సిడెంట్స్ అయితే అవుతాయి. కొంచెం నిమ్మలంగా వెళ్ళైతే నిమ్మలంగా అయితే వద్దాము. ఇంత రాత్రి మైకిల్ గారు ఎందుకు పిలిచిన అర్థమవుతలే నాకైతే. ఇంత రాత్రి పూట అసలు కన్స్ట్రక్షన్ సైట్లో ఏం పని అర్థం అవ్వట్లేదు. ఏదో వాడు అక్కడ ఇల్లు కట్టుకుని అంటున్నాడు, అందుకే పిలిచింది అనుకుంటా. సో వెళ్దాం ఇంకా, వెళ్ళైతే కొంచెంసేపు మందలు చూద్దాం వాడిని కూడా. సో చాలా రోజులు అవుతుంది వాడిని చూసి కూడా. సో వెళ్ళైతే వచ్చేద్దాం ఫాస్ట్గా. ఇంత రాత్రి ఇంత వర్షం పడుతుంటే పిలవడం ఏంటో అర్థం కావట్లేదు. ఎందుకైనా మంచిదని గన్స్ అన్ని అయితే వెనకాల కార్ డిక్కీలో పెట్టుకున్నాను. సో ఎందుకైనా మంచిది, సో మన సేఫ్టీ మనకు ఉండాలి ఎప్పుడైతే. సో మనకి ఎవరినైతే నమ్మకూడదు, అదైతే ఒకటి మైండ్లో పెట్టుకుని అయితే అన్ని పనులు అయితే చేయాలి. సో మొత్తం A to Z guns అయితే వెనకాల డిక్కీలో అయితే పెట్టుకున్నాను. సో ఎలాంటి మిస్టేక్ అయినా ఇంకా తగలెట్టేయడమే. సో ఫాస్ట్గా అయితే మైకిల్ దగ్గరికి అయితే వెళ్దాం. సో ఎక్స్క్యూజ్ చేసే పరిస్థితి ఉండదు ఎక్కడ. సో మోసం జరిగిందంటే ఇంకా పైనకి లేపేయడమే. సో జాగ్రత్తగా అయితే వెళ్దాం ఇంకా. సో ఫుల్ స్పీడ్ వెళ్తున్నాను. సో ఎలాంటి మిస్టేక్ జరగదు కాబట్టి. సో ఆయన వాడు కొంచెం అయితే ఫాస్ట్గా అయితే రమ్మన్నాడు, అందుకని అయితే కొంచెం స్పీడ్ అయితే వెళ్తున్నాను. మెల్లగానే వెళ్దాం అనుకున్నా కానీ సో వచ్చేసిన మ్యాక్సిమం. ఇక్కడైతే చాలామంది తిరుగుతుర్రు, మనకైతే ఎలాంటి భయం లేదు. అండ్ మనైతే భయపడిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మనకి ఇప్పటికే చాలామంది ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. సో ఒక్క ఫోన్ కొడితే అందరూ వచ్చేస్తారు. అయినా ఇదంతా నేను ఒక్కనే మేనేజ్ చేయగలను, ఇవన్నీ మనకు అవసరం లేదు. కార్ అయితే ఇలా తిప్పేద్దాం. సో వెళ్దాం అనమాట లోపలికైతే. మైకిల్ గారు ఎక్కడ కనిపించట్లే కదా, లైట్ అయితే ఆన్ చేద్దామా? వద్దులేండి, దగ్గరికి అయితే వచ్చేసినాం కాబట్టి ఇంకా అయిపోయింది. ఇక్కడైతే కార్ అయితే ఆపేద్దాం. మైకిల్ గాడు, మైకిల్ ఎక్కనవరా రే చెత్త? ఎక్కన్నాడు కనిపించట్లేదు. రే మైకిల్ ఎక్కన్నావురా రే చెత్త నా కొడక? ఓకే ఫోన్ చేసిండు, పిలిచిండు, కనిపించట్లేదు. ఏదో మీటింగ్ ఉన్నది అన్నాడు. సో ఇప్పటిదాకానే కాల్ చేసిండు. ఇటు ఎలా యారో ఉంది ఇటు వెళ్తే ఉంటుంది. ఇంకేం లేదు, వెళ్తలేడు ఇంకా రావట్లే అసలు. వీళ్ళు లేడు ఇక్కడ లిటరలీ. కొడుకు అనవసరంగా పిలిచిండు, ఎంత టైం వేస్ట్ చేసుకొని ఇద్దరంతా వేస్ట్ చేసుకొని వచ్చిన. చా ఇంటికి వెళ్ళిపోదాం ఇంకా. ఓకే ఏడు గుండె జేబులోకి వచ్చేసింది. ఎవర్రా నువ్వు?
నాకు పేరుండదు, నాకు ఒకటే పేరు, అంధకారం.
అది కాదు, నువ్వు నా ముందుకు ఎందుకు వచ్చావు ఇప్పుడు?
<laughs> నీ ముందుకి రావడానికి కారణం ఉండాలా నాకు? ఈరోజు ఒక మానవుని చంపాలని నిర్ణయించుకున్నాను. కానీ అలా ఇలా కాదు, చిత్తహింసలు పెట్టి. సరే, నేను ఆజ్ఞాపిస్తున్నాను, ఈ రోజు నుంచి నీకు అన్ని చెడుగానే జరుగుతాయి. ఇంకా నువ్వు ఈ భూమి మీద ఉండకూడదు అనుకున్నప్పుడు నేను వచ్చి నిన్ను చంపేస్తా.
రే ఎవర్రా నువ్వు నన్ను చంపనీకి? నేనెవరు తెలుసా నీకు? నా పేరు వింటే ఒక్కొక్కడు ఉచ్చ పోసుకుంటా లావులా.
అదే వచ్చా నేను పంపిస్తాను లేరా నీకు రేపటి నుంచి ఇంకా నరకం చూడు.
రేయ్ ఎక్కడ్రా వెళ్ళిపోయేవారా? అమ్మ తోడు వాడేంద్రా సడన్గా వచ్చి ఉచ్చ పోపించి నన్ను. ఇది ఎక్కడి ఘోరం రా బాబు. రే ఏంద్రా ఈ తలకే, నాకు ఇప్పటికే బాధలు ఉన్నాయి, ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నా బాధల నుంచి, మళ్ళీ వీడెవర్రా? అంతా దేవుడే కాపాడాలి ఇంకా నన్ను. ఇప్పుడు ఎవడో ఫోన్ చేస్తున్నది.
అరే చిచ్చా, రేపు కన్స్ట్రక్షన్ సైట్ దగ్గర రారా.
అదేంట్రా అప్పుడే ఫోన్ చేసి చెప్పావు కదా, మళ్ళీ ఫోన్ చేసి చెప్తున్నావు ఏంటి?
ఇది మరీ బాగుంది. నేను అప్పుడెప్పుడు ఫోన్ చేశాను రా, ఇదే ఫస్ట్ టైం ఫోన్ చేయడం. కావాలంటే ఒకసారి నేను కాల్ హిస్టరీ చెక్ చేసుకో. నేను ఇప్పుడే ఫోన్ చేస్తున్నాను, నువ్వైతే కన్స్ట్రక్షన్ సైట్ దగ్గర రేపు రా, ఒక చిన్న మీటింగ్ ఉంది.
రే రే ఆగరా ఆగరా ఆగరా. కట్ చేసిండు చెత్త నా కొడుకు వీడు. అంటే ఇదంతా ప్లాన్డ్, పర్ఫెక్ట్ ప్లాన్ ఇదంతా నాకు అర్థమైపోయింది. ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇంటి చుట్టూ సెక్యూరిటీ పెట్టించాలి అంతే. ఇంకా ఎక్కడికి వెళ్ళినా కాన్వేలో వెళ్ళాలి ఇప్పటి నుంచి అయితే ఇక, లేకపోతే ఇంకా మరణం ఆసన్నం అయిపోద్ది. ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎప్పటి నుంచి అయినా, అన్నిటినీ దాచిపెట్టుకోవాలి. అండ్ నా బ్యాకప్ కూడా మొత్తం అంతా దాచిపెట్టుకోవాలి, లేకపోతే ఇంకా కష్టం. ఇంటికి వెళ్ళిపోయి ఇప్పుడైతే పడుకుంటాను, రేపు పొద్దుగాల ఇవన్నీ అయితే చూస్తాం. సో ఫాస్ట్ అయితే వెళ్ళాలి ఇంటికి. మొత్తం ఇంత వర్షంలో ఇంత భయపెట్టేశాడు ఈరోజు వాడు, తలకే మొత్తం పట్టేసుకుంది. అసలు ఎలా ఏదైనా ఒక పెద్ద టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలి రేపు, వెళ్ళిపోయి అక్కడ ఉండాలంతే ఇంకా, లేకపోతే కష్టం. ఇంకా ఈ కారు కూడా మళ్ళీ కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఎందుకంటే వీటిలోనే మెయిన్ పర్పస్ ఉంది నాకు, వీటితోనే అంతాగా ఈ కార్లు బైక్లు అన్నీ. సో వీటిలోనే అన్నీ ఉన్నాయి. ఇంకా అగెనిస్ట్ గ్యాంగ్ అయితే నాకు తెలిసి కిలోమీటర్ దూరం ఉండగానే ఉచ్చబోసుకొని వెళ్ళిపోతారు వాడు. మ్యాక్సిమం అగెనిస్ట్ గ్యాంగ్ అయితే కాదు. ఇంటికి అయితే వెళ్ళిపోయి పడుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది, కారు కూడా నడపొస్తుంది, అంత నిద్ర వచ్చేస్తుంది, కళ్ళు అయితే మూసుకోబోతున్నాయి లిటరలీ. ఫాస్ట్ ఇంటికి వెళ్ళిపోవాలి. ఓకే సో రే రే ఆపరే కారు రే రే. ఇదేంటిది, నేను ఇంట్లోకి వచ్చి పడ్డా, నా కార్లు నా బైక్స్, ఇది ఎక్కడి ఘోరం. గన్ను పట్టుకోవాలి చేతిలా. ఓ షిట్, లంబోర్గిని కార్, దాంట్లో అంత కరెన్సీ మాయమైపోయినాయి. నా ఫస్ట్ బైక్, నా ఫేవరెట్ బైక్ స్ప్లెండర్, అది కూడా మాయమైపోయింది. నా బుల్లెట్ ఒకటే ఉంది ఈరోజు. బైక్స్ అన్నీ మాయమైపోయాయి, కార్స్ అన్నీ మాయమైపోయాయి. ఎలా రా? నిన్న వాడు కలిచాడో లేదో, ఆ దెయ్యం వచ్చినప్పటి నుంచి మొత్తం మారిపోయింది. కార్లు బైక్లు అన్నీ మాయమైపోయినాయి. నిన్న నా డిఫెండర్ కారు కూడా మళ్ళీ గోడ గుద్దుకుంది, అది అక్కడే ఉందనుకుంటా. అండ్ నేను అక్కడే ఉన్నా అనుకున్నాను, కాకపోతే మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి వచ్చాను.
ఒక మిస్టరీలా మారిపోయింది అదంతా. ఓకే నా డిఫెండర్ రానే ఉంది, దానికి కూడా ఏం కాలేదు, దానికి ఒక్కదానికి ఏం కాలే, అది ఒకటే కారు ఉంది ఇప్పుడు నా దగ్గర అయితే. ఊరు వారి ఇది ఎక్కడి కర్మరా నాకు, మంచిగా ఉన్నాయి నిన్నటిదాకా, ఈరోజు ఇలా అయిపోయింది ఏంది మొత్తం. అసలు కార్లు బైక్లు అన్నీ పేలిపోవడం ఏంటి? అండ్ దగ్గరలో ఎవ్వరు గ్యాంగ్స్టర్స్ కూడా లేరు, ఉన్నా నన్ను చూడడంతోనే కిలోమీటర్ దూరం అయితే పారిపోతారు. ఇదెక్కడి మాసరా మావా. ఫస్ట్ అయితే కార్ని అయితే తీసుకెళ్దాం. కార్ అయితే బాగానే ఉంది, సో కార్కి ఏం కాలేదు. రివర్స్లో వచ్చి గుద్దుకుందిరా స్వామి దీనికి లిటరలీ. సో వేరే లెవెల్. ఓరే రే పోలీసులు వచ్చారండి. రేయ్ నేనేవాళ్ళు ఏం చేసిండ్రా? కారు కదలే, ముందుకు వతలే కారు. రే కదలనీరా. ఒరే రే రే కారు ముందుకు వెళ్తలేదు, వెనకాలకి వెళ్తలేదు. ఛా, సిటీలో ఉన్న అన్ని పోలీస్ వెహికల్స్ ఇక్కడనే ఉన్నాయి, మొత్తం అందరూ కలిసి పట్టేసుకున్నారు. సో నా కారు అక్కడ స్ట్రక్ అయింది, ఒక్క పోలీస్ వెహికల్ చాలు. కాకపోతే సిటీలో ఉన్న అన్ని పోలీస్ వెహికల్స్ వచ్చేసినాయి, ఎందుకేమో తెలీదు. చాలా పెద్ద కేసు పడ్డదంట నా మీద ఏదో. సో చూడాలి మరి ఏమైందో, మొత్తం చాలా టెన్షన్ అయిపోతుంది నాకైతే. సో నేను ఇక్కడికి ఎందుకు వచ్చినా అర్థం కావట్లేదు నాకైతే అసలుకి. ఎవరో కాల్ చేసింది. హలో మచ్చా, నేను డ్రైవర్ని, నీ మీద చాలా పెద్ద కేసు పడ్డదిరా, అన్ని కేసెస్ నీ మీద ఉన్నాయి సిటీలో, నిన్ను పోలీసులు ఎప్పుడేమైనా చేయొచ్చు. సో ఎన్కౌంటర్కి మొత్తం యాక్సెస్ ఉందంట. నేను మ్యాక్సిమం బెయిల్ కోసం ట్రై చేస్తున్నాను, నువ్వు చాలా చాలా జాగ్రత్తగా ఉండరా, పోలీస్ స్టేషన్లో ఎవరితో గొడవ పెట్టుకోకు, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండు. సో చాలా కేసులు పడ్డాయి నీ మీద, సిటీలో ఉన్న అంత పోలీస్ బ్యాక్గ్రౌండ్ అంతా నీ దగ్గరనే ఉంది, ఇక్కడ ఏ పోలీసులు లేరు సిటీలో, మొత్తానికే మొత్తం నీ దగ్గరనే ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉండు, చిన్న మిస్టేక్ చేసినా డైరెక్ట్ కాల్చి పైన పంపించేస్తారు, జాగ్రత్త. ఏంట్రా ఇదంతా? ఓకే నా ఆస్తులన్నీ జప్తు చేసేసిన తర్వాత ఇలా అయిపోయింది మొత్తం, అన్నింటినీ జప్తు చేసేసారు. సడన్గా డ్రైవర్ కూడా వచ్చి అయితే కొంచెం మన దగ్గర ఉన్న కరెన్సీ అంత ఇచ్చేసి ఈ బైక్ను కొనిచ్చి, ఈ బైక్ ఒక్కటిను అండ్ అలానే ఆ ఇల్లు కూడా పోకుండా అయితే చూసుకున్నాడు. సో లాస్ట్లో వచ్చి, సో ఇంకా పర్లేదు, ఈ రెండు చాలు, మళ్ళీ స్టార్ట్ చేస్తాను, మళ్ళీ పైనకి వస్తాను ఏదో ఒక రోజు. సో మొత్తం అయితే రీవర్క్ చేయాలంతా. సో చాలా కష్టపడాలి ఇప్పటి నుంచి అయితే నేను. మళ్ళీ ఒక్కటే ఒక్క రోజులో మొత్తం పోయింది, ఇంకంతా రీస్టార్ట్. అమ్మయ్య చాలాసేపు తర్వాత లేచాను. ఇప్పుడైతే బైక్ వేసుకుని అయితే అలా వెళ్ళాలి సిటీలో. సో కొంచెం కరెన్సీ అయితే వచ్చింది. సో నిన్నైతే సో నా షోరూమ్ నుంచి అయితే మళ్ళీ షోరూమ్ అయితే రీస్టార్ట్ చేసిన. సో షోరూమ్స్ ఇవన్నీ అయితే కొంచెం బాగా అయితే వర్క్ అవుతున్నాయి. సో ఇప్పుడైతే కొంచెం రిచ్ అయిపోయినా మనం, ఇంకా చాలా డబ్బులు ఉన్నాయి మన దగ్గర అయితే. సో ఇంకా బైక్లు కార్లు అన్నింటినీ ఆర్డర్ పెట్టేసిన, చేతికి దొరికిన అన్నీ. సో అన్నీ అయితే వస్తున్నాయి, కానీ మనకైతే ఇంకా ఎలాంటి లోటు అయితే తీరట్లేదు. ఒకసారి సిటీకి వెళ్ళైతే చూద్దాం సిటీ ఎలా ఉందో. సో మొత్తం ఫుల్ పోలీస్ బ్యాక్గ్రౌండ్ ఇక్కడ ఉంది కాబట్టి మనకైతే ఎలాంటి క్రైమ్స్ అయితే ఎలాంటివి జరగట్లేదు. ఇప్పటికే చాలా కోల్పోయాను, ఇప్పుడైతే ఎలాంటి ఫైట్స్ అయితే చేయొద్దు. సో చాలా మంచిగా అయితే ఉండాలి. సో వాళ్ళ పేనం కూడా మంచిగా ఉండాలి. సో మనమైతే జాగ్రత్త అవుతుందాం. సో ఎక్కడ చిన్న మిస్టేక్ జరిగినా ఇప్పుడు మళ్ళీ వచ్చిందంతా పోతుంది, ఇంకంతే, ఇంకంత వస్తామే. అలా ఒక సినిమా చూసి అయితే వస్తాను. సో లోపలికి వెళ్ళైతే సినిమా ఛాన్స్ అయిపోతే చూసిన, సినిమా అయితే అదిరిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి అయితే ప్రశాంతంగా అయితే పడుకోవాలి. సో సినిమా అయితే ఛాన్స్ అయిపోతే జరిగింది. సో ఇప్పుడు మధ్యాహ్నం ఎప్పుడు వచ్చిన, ఇప్పటిదాకా అయితే సినిమా అయితే. సో ఇంటికైతే వెళ్ళిపోయి పడుకుంటా. సో ఇక్కడ రోడ్డు అయితే కనిపించలే, ఓకే కనిపించింది. సో మళ్ళీ రోడ్డు మీద వెళ్ళట్లేని ఫైన్ ఇస్తారు, అనవసరంగా ఎందుకు మనకు గొడవ. సో ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాను ఫాస్ట్గా. ఇటు నుంచి అయితే వెళ్దాం కొంచెం తిరిగి, ఎందుకంటే ఊకింట్లోకి పోయి పడుకున్నాడు ఇదే జరుగుతుంది లాస్ట్ 10 డేస్ నుంచి. సో కొంచెం ఇట్లా తిరిగేసి ఇక కొంచెం రిలాక్స్ అయితే ఇంటికే వెళ్ళిపోవాలి. సో షోరూమ్స్ ఇవన్నీ అయితే చాలా మంచిగా అయితే నడుస్తున్నాయి. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి అయితే పడుకుంటాను. అండ్ ఓకే కొంచెం స్పీడ్ అయితే నడుపుతాం, కొంచెం జలకిద్దాం బైక్ అయితే. ఓకే జలకిద్దు, కొంచెం నిమ్మలంగానే వెళ్దాం. రే ఇదెక్కడ మాసరా మావా, ఈ కారోడు విన్ని వేసేయాలి ఇప్పుడు. 1 సెకండ్, 1 సెకండ్, ఒక్క నిమిషం, వీడిని అయితే వేసేద్దాం ఇప్పుడు. నా కొడక లేరా నువ్వు, కారు నుంచి లే, బయటికి తీరా నా కొడక, నువ్వు బయటికి దిగు పిచ్చా నా కొడక, నువ్వు నాకే గుద్దుతావారా. ఒక్క నిమిషం, ఇప్పుడు మేము చంపడం కంటే మనం ఇక్కడి నుంచి పోవడమే చాలా మంచిది, ఎందుకంటే ఇదైతే చాలా పెద్ద కారు చూసుకోవచ్చు. సో ఇంత మంచి కారు ఉందంటే ఖచ్చితంగా మనకు బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. అనవసరంగా ఇక్కడైతే గొడవ అవుతుంది. ఇక నడుచుకుంటే వెళ్ళాలి. కార్ అయితే నా బైక్ అయితే మన కింద పడిపోయింది. సో ఏం చేద్దాం, ఫోన్ అయితే చూద్దాం కాసేపు. సో టైం అయితే అవుతుంది, ఇంటికైతే వెళ్ళిపోవాలి అర్జెంట్. ఇప్పుడు ఎట్లా ఇంటికైతే వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడైతే ఏం చేస్తాం, వీడెవర్రా నాయన మధ్యలో, రే ఎవర్రా నువ్వు అంత పెద్ద సోడ పట్టుకున్నావు? మనం పరిచయాలు పంచుకోవడానికి ఈరోజు రాలేదు, నిన్ను వేసేయడానికి వచ్చాను ఈరోజు నేను.